హలో అండి. Welcome to Pragna's Kitchen. ఈరోజు ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన మేతి పొటాటో కర్రీని చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. డెఫినెట్గా మీరు ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇది రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీ, పుల్కా, రోటీల్లో కూడా ఎంత బాగుంటుంది. అంతేకాకుండా మెంతాకులో ఐరన్, కాల్షియం, జింక్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. అంతేకాకుండా షుగర్ పేషెంట్స్ కనుక ఈ మెంతాకును తీసుకున్నారంటే షుగర్ లెవెల్స్ అనేవి చాలా కంట్రోల్గా ఉంటాయి. సో డెఫినెట్గా వీక్లీ ట్వైస్, థ్రైస్ తీసుకున్నారంటే హెల్త్కి ఎంతో మంచిగానే ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ మేతి పొటాటో కర్రీ కోసం నేను ఇక్కడ మూడు మెంతాకు కట్టల్ని తీసుకున్నానండి. ఇవి చిన్న ఆకులు, మొలకలు వచ్చి ఎక్కువ రోజులు అవ్వదు. ఇలాంటి ఆకులు ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే మెంతాకుని క్లీన్ చేసుకోవడం కొంచెం ప్రాసెస్తో కూడుకుని ఉంటుందండి. సో దాన్ని కొంచెం సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మెంతాకు తీసుకుని ఇలాగా కట్టను ముడివేసిన ప్లేస్లో వేర్లన్నీ కూడా కట్ చేసుకున్నారంటే కనుక మీకు శుభ్రం చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు గిన్నె నిండా వాటర్ తీసుకొని ఈ మెంతాకులు మొత్తాన్ని కూడా ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. మెంతాకులో ఇసుక అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. సో డెఫినెట్గా మూడు నాలుగు సార్లు కడుక్కోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మెంతాకు మొత్తాన్ని కూడా శుభ్రంగా కడుక్కొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఈ మెంతాకుని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఈ మేతి పొటాటో కర్రీ కోసం నేను ఇక్కడ రెండు చిన్ని ఉల్లిపాయలను తీసుకున్నానండి. అలాగే మూడు మీడియం సైజు టమాటోలను కూడా తీసుకున్నాను. మెంతాకులో కొద్దిగా చిరిచేదు అనేది ఉంటుందండి. సో టొమాటో క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకోవడం వల్ల ఆ చిరిచేదు అనేది బ్యాలెన్స్ అవుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు ఇలాచి, ఐదు లవంగా, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ధనియాల క్వాంటిటీ అనేది మరీ ఎక్కువ వేసుకున్నారంటే కనుక ఫ్లేవర్ అనేది మారిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయలని నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయ అనేది మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి. ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, పచ్చివాసన లేకుండా. ఇప్పుడు ఇందులోకి టమాటాని కూడా నిలువుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని లిడ్ పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. టొమాటో కూడా మగ్గిపోయింది కాబట్టి ఒకసారి కలుపుకొని ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన ఉంచుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారబెట్టుకున్న ఉల్లిపాయ, టొమాటో, అలాగే వన్ ఇంచ్ అల్లం, ఐదు పెద్ద సైజు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. టెక్స్చర్ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు టొమాటోను వేయించుకున్న అదే ప్యాన్లోకి మరొక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు పెద్ద సైజు బంగాళదుంపల్ని తోలు తీసుకొని మరీ చిన్ని ముక్కలుగా కాకుండా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకున్నారంటే కనుక కర్రీలో కలిసిపోకుండా ఉంటాయి పీసెస్ అనేవి. ఇప్పుడు ఈ ఆయిల్లోకి బంగాళదుంప ముక్కలను వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలాగే బంగాళదుంపలకి సరిపడంత ఉప్పును వేసుకున్నారంటే కనుక ముక్కలు అనేవి త్వరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు వీటిని మరొకసారి కలుపుకొని దీని మీద లిడ్ పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉంచుకున్నారంటే కనుక సిమ్లో ముక్కలు అనేవి మగ్గిపోతాయండి. ముక్కలు మరీ మెత్తగా మగ్గనవసరం లేదు, ఎందుకంటే గ్రేవీలో కూడా ఉడుకుతాయి కాబట్టి జస్ట్ హాఫ్ కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు బంగాళదుంపలు వేయించుకున్న ఇదే ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న మెంతాకును వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మెంతాకు ఫ్రై అవ్వడానికి కొద్దిగా టైం పడుతుందండి. మెంతాకు ఎంత వేగితే కర్రీకి అంత టేస్ట్ వస్తుంది. మెంతాకు ఈ విధంగా వేగిన తర్వాత నాలుగు గ్రీన్ చిల్లీస్, అలాగే మిక్సీ పట్టుకున్న టొమాటో ఉల్లిపాయ paste, one and half teaspoon పచ్చికారము, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చిగా వేసుకున్నాం కాబట్టి ఒక రెండు నిమిషాలు వేయించుకున్నారంటే కనుక పచ్చి వాసన పోయి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది కర్రీకి. ఇది చక్కగా వేగిపోయింది కాబట్టి ఒకసారి బాగా కలుపుకొని వేయించుకున్న బంగాళదుంప, రుచికి సరిపడినంత ఉప్పు, ఆల్రెడీ బంగాళదుంపలు వేయించుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పును ఒకసారి చూసుకొని వేసుకోండి. అలాగే మిక్సీ జార్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరొకసారి బాగా కలుపుకొని దీని మీద లిడ్ పెట్టుకొని మరొక రెండు మూడు నిమిషాలు ఉంచుకున్నారంటే కనుక మీకు గ్రేవీ అనేది చక్కగా రెడీ అయిపోతుందండి. అలాగే ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఫైనల్గా ఇందులోకి ఒక కప్పు ఫ్రెష్ కొత్తిమీర, అలాగే రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని మరొక్క నిమిషం పాటు బాగా కలుపుకున్నారంటే ఎంతో రుచిగా ఉండే మేతి పొటాటో కర్రీ రెడీ అయిపోతుంది. నిజం చెప్తున్నానండి, దీని టేస్ట్ అయితే కనుక చాలా చాలా బాగుంది. మీరు డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.